సిడిఎంఏ ఆదేశాల మేరకు మున్సిపల్ పరిధిలోని సమస్యల పరిష్కారానికి 100 రోజుల యాక్షన్ ప్లాన్ అమలు చేస్తున్నామన్నారు. Nalgonda మున్సిపల్ కమిషనర్ ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కొనేలా మున్సిపల్ సిబ్బందికి శిక్షణ ఇచ్చి టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా పర్యవేక్షిస్తానని తెలిపారు. మెప్మా ద్వారా టార్గెట్ రీచ్ కాని లోన్లపై ప్రణాళిక సిద్ధం చేస్తున్నామన్నారు. ప్రతిభ ఉన్న కార్మికులకు గుర్తింపు కార్డులు ఇచ్చిన వారికి తగిన గౌరవం దక్కే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు.
ఆదేశాల మేరకు మనం Nalgonda పురపాలక సంఘం పరిధిలో 100 డేస్ యాక్షన్ ప్లాన్ అనేది మనము నిర్ణయించడం జరిగింది. ఆ 100 డేస్ యాక్షన్ ప్లాన్లో మనము గౌరవ మేడం సిడిఎంఏ గారి ఆదేశాల మేరకు డీసిల్టింగ్ టెండర్ ఫైనలైజేషన్ చేసుకుని ఆదేశాలు ఇచ్చడం జరిగింది. డీసిల్టింగ్ టెండర్స్ మనం కాల్ఫర్ చేసాము. ఇది వర్షాకాలంలో మనకు డ్రైన్స్ అనేవి ఎక్కడ పొంగకుండా మనం డీసిల్టేషన్ టెండర్స్ వర్క్స్ చేయించడం జరుగుతుంది. అండ్ మనకు door to door source segregation NGOs తోటి మనకు గతంలో మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. ఐటీసీ వావ్ ఏజెన్సీ తోటి మనం door to door source segregation మనం తడి చెత్త పొడి చెత్త అనేది యాక్టివిటీ చేసుకోవడం జరుగుతుంది. అండ్ అవేర్నెస్ క్యాంపెయిన్ చేసుకోవడం జరుగుతుంది. మరియు ఈ ట్విన్ బిన్స్, తడి చెత్త పొడి చెత్త బిన్స్ కూడా ఇందులో మనము ఇంటింటికి మనం డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఎక్కడైతే ఈ భువన్ యాప్లో మనకు ప్రాపర్టీస్ మ్యాపింగ్ కాలేదో ఆ 100% భువన్ యాప్లో ప్రాపర్టీస్ మ్యాపింగ్ చేసుకోవడం జరుగుతుంది. ఎక్కడైతే ప్రాపర్టీస్ మనకు యూజేజ్ మనకు చేంజెస్ ఉండడో, కమర్షియల్ ప్రాపర్టీ ఉండి మనకు రెసిడెన్షియల్ యూజేజ్ ఉండి అండ్ ట్రేడ్ లైసెన్స్ లేకుండా ఎటువంటి గుర్తించి అన్ని దానికి యాక్చువల్ కన్వర్షన్ యూజేజ్ చేసి మనం ఆన్లైన్లో ట్యాక్స్ ఫిక్సేషన్ చేసుకోవడం జరుగుతుంది. అండ్ మనకు ఈ డైలాపిడేటెడ్ స్ట్రక్చర్స్ మరియు ఈ సెల్లార్స్ గుర్తించి వాళ్ళకి నోటీసెస్ ఇచ్చి ఆ డైలాపిడేటెడ్ స్ట్రక్చర్స్ రిమూవ్ చేసుకోవడం జరుగుతుంది. అండ్ సెల్లార్స్ వాళ్ళకి నోటీస్ ఇచ్చి అందులో మన ఎలక్ట్రికల్ ప్యానల్ బోర్డ్స్ ఏమన్నా వాచ్మెన్ రూమ్స్ ఏమన్నా షెడ్స్ ఉంటే అట్లాంటివి కూడా మనం తీపిచ్చి వారికి గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే విధంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. డీవాటరింగ్ మోటార్స్ ఒకటి రెడీలో పెట్టుకోవడం జరుగుతుంది. అండ్ ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ మనకు అకాల వర్షాలు ఏమన్నా వస్తే ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ మనం రెడీ చేసుకోవడం జరుగుతుంది. అండ్ 24/7 మనం మున్సిపల్ ఆఫీస్లో కంట్రోల్ రూమ్ కూడా పెట్టి ఒక ఎలక్ట్రీషియన్, ఒక వాటర్ సప్లై మెన్, ఒక ఫోన్ రిసీవర్ ముగ్గురిని పెట్టి ఒక కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇదే విధంగా మనకు మెప్మా సంబంధించి మనకు ఎక్కడైతే మనకు ఎస్హెచ్జి లోన్స్ మనకు ఎక్కడైతే టార్గెట్ రీచ్ కాలేదో ఆ టార్గెట్ని మనం యాక్షన్ ప్లాన్ చేసుకొని 100 డేస్లో ఈ టార్గెట్ మనం రీచ్ అయ్యే విధంగా ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. అండ్ బ్యాంక్ లింకేజ్ అనేది మనం ఆల్రెడీ 100% రీచ్ అయ్యాము. ఇంకా అడిషనల్ టార్గెట్ ఇచ్చారు. అడిషనల్ టార్గెట్ కూడా మనం ఈ రీచ్ అయ్యే విధంగా 100 డేస్లో ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. అండ్ ఈ మన పారిశుద్ధ కార్మికులకు వాళ్ళ ప్రతిభను గుర్తించి సర్టిఫికేట్ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ వారికి హెల్త్ క్యాంప్స్ లోకల్ డాక్టర్స్తో మనం కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళతో హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ పారిశుద్ధ కార్మికులందరికీ ఒకరోజు సహపంతు భోజనాలు మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనం 100 డేస్లో దాదాపు టౌన్ సంబంధించిన development activities, parks, street vending zones and other development works కూడా మనం గౌరవ మంత్రి గారు, జిల్లా కలెక్టర్ గారి చేతులపైన మనం ఓపెనింగ్ చేసుకోవడం జరుగుతుందండి.